Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్త సర్పంచ్ నాగేంద్ర గారు, రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి నాలుగు పనుల గిత్తను అమ్మడం జరిగిందండి. మంచి ప్రదర్శన ఇస్తున్నటువంటి గిత్తను అమ్మడం జరిగింది. అక్షరాల 9,50,000 రూపాయలకు అమ్మడం జరిగింది. ఆ యొక్క గిత్తను కొనుగోలు చేసిన వారు B L K bulls Venkatagiri అయ్యగారండి. కోడుమూరు గ్రామం, కర్నూలు జిల్లా వారు కొనుగోలు చేయడం జరిగిందండి. 9,50,000 రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. ఈ యొక్క గిత్త నాలుగు పళ్ళ సైజు గిత్త అండి. నాలుగు పళ్ళ విభాగంలో ఉంది. అటువంటి గిత్తను B L K bulls వారు కొనుగోలు చేశారు. మంచి ప్రదర్శన ఇచ్చేటువంటి గిత్త అండి. ఆ గిత్తను కొనుగోలు చేయడం జరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్, 9,50,000 రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. అమ్మిన వారు సర్పంచ్ నాగేంద్ర గారు, రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా. కొన్నవారు B L K bulls అండి. వెంకటగిరి అయ్యగారు, కోడుమూరు గ్రామం కొనుగోలు చేశారు. ఈ యొక్క గిత్త B L K bulls వారికి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టాలని మన ఛానల్ నుండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Okay friends, thank you for watching. Thank you.